నేను మీ రైతుని, మీలో ఒక రైతుని, AGRI STAR ఆదర్శ రైతుని. ఇంక ఈరోజైతే మూడో రోజైతే జరుగుతుంది. మనమైతే చెట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూసాం. చెట్లు అయితే ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ అనేది కూడా రావు ఒక వారం రోజుల వరకు. మనము ఎట్లా నాటిన చెట్లు అలానే ఉంది. మనకైతే వర్షం కూడా పడింది నిన్న ఈవినింగ్ అయితే. వర్షం పడిన తర్వాత చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూసుకోవచ్చు. ఈ వర్షం కూడా ఇప్పుడైతే ఎండ అయితే సావు కొడుతుంది. వర్షం పడింది అనుకో తర్వాత ఆటోమేటిక్ ఎండ అనేది ఎక్కువైపోతుంది. లాస్ట్ రెండు సంవత్సరాల ముందు కూడా 6000 మార్కెట్ అమ్మినప్పుడు కూడా ఉగాది అప్పుడు వర్షం పడింది. తర్వాత అయితే మార్కెట్ అనేది ఎండని సాగు కొట్టేసింది ఏప్రిల్ మే నెలలో. ఇప్పుడైతే వర్షం అయితే పడింది, ఇప్పుడు కొంచెం కూల్ అనుకోవచ్చు. కానీ ఈ ఎండ అనేది కూడా ఎక్కువే. ఇదంతా చాంపియన్ లైను చూసుకోవచ్చు. ఎటువంటి మనం నాటిన మొలక ఎలా ఉందో అలానే ఉంటుంది, కానీ కొంచెం గ్రీన్ కలర్ లెక్క అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చి సాహో లైన్. ఇదంతా మనం ఒక లైన్ నాటాము, డిఫరెన్సెస్ చూద్దాము. సాహో మొలక, చాంపియన్ మొలక రెండు ఒకటిగానే ఉన్నాయి. డిఫరెన్సెస్ అనేది మనకైతే తెలుస్తుంది వారం రోజుల తర్వాత నుంచి. ఎందుకంటే వారం తర్వాత నుంచి చెట్టు ఏమైనా కానీ తీసుకుంటుంది. ఇప్పుడైతే ఇవి మనం నాటిన వేరు వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా భూమిలోకి వెళ్ళాలి. అవి వెళ్ళిన తర్వాత అయితే చూస్తుంది. ఈ వర్షం పడిన తర్వాత మనం చేయాల్సింది మెయిన్ ఏమంటే, పడిన వెంటనే మన తోటలోకి అయితే రావాలి. ఎక్కువ వర్షం పడితే మనకు తెలిసిపోతుంది కదా ఇంట్లో ఉన్నప్పుడు వర్షం తక్కువ పడిందా ఎక్కువ పడింది. వర్షం ఎక్కువ పడినప్పుడు అయితే లేకుండా చేసుకోవాల్సి వస్తుంది వాటర్ మన పంటలో. తక్కువ ఉన్నప్పుడైతే మనం రావాల్సిన అవసరం లేదు, మనకు వర్షాన్ని బట్టి అయితే రావాల్సి ఉంటుంది. తక్కువ వర్షం తుంపర పడింది అనుకో రావాల్సిన అవసరం ఉండదు, మామూలుగా అయితే రావాల్సి ఉంటుంది. చెట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి, నాటినట్లే ఉన్నాయి. కలర్ కూడా కొంచెం గ్రీన్ కలర్ కూడా లేవు, లైట్ గ్రీన్లో అయితే ఉన్నాయి. చూద్దాం ఈ 1 వీక్ తర్వాత ఏ విధంగా రిజల్ట్ అనేది, చెట్లు అనేవి ఏ విధంగా వస్తాయి. నాతో పాటు నాటిన కూడా వాళ్ళ చెట్లు కూడా కంపేర్ చేసుకోండి. నా చెట్లు బాగున్నాయా, మీ చెట్లు బాగున్నాయా, నాకంటే మీరు బాగా తీసినారు తోట అనేది కూడా అయితే నాకైతే చెప్పండి. మీరు ఏం చేశారనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మొలక ఈ పట్ట మీద పడి అయితే చచ్చిపోయింది. పట్ట మీద అనేది పడకూడదు మనకి. నాటినప్పుడు సరిగా నాటింటాము, పట్ట మీద అయితే పడిపోయింది. ఇదైతే మళ్ళీ కొత్త మొలకైతే పెడదాం. అది నాటినప్పుడు కొమ్మలు పాడి ఇరిగిపోతే 100%గా పట్ట మీద పడితే అట్లా చచ్చిపోతాయి. మనకైతే మళ్ళీ కావాల్సి అనేది ఉంటుంది. మనమైతే ఒక క్రేటు 2 క్రేట్ల నారు కూడా మిగిలి ఉంటుంది, దానికైతే వాటర్ పోసుకోవాలి. మనం ఇంకా 2-3 దినాల తర్వాత అయితే మళ్ళీ అయితే నాటుతాము అనుకోవచ్చు. ఎందుకు అంత గ్యాప్ అని, ఆల్రెడీ వర్షం పడింది, ఇంకా చచ్చిపోతే చచ్చిపోతాయి అన్నీ. ఇప్పుడు బతికేటివి బతికిపోతాయి, చచ్చిపోతే చచ్చిపోతాయి. అన్నీ ఒకేసారి నాటుకుంటే బాగుంటుంది. మనం తిన్నాం నాటుకుంటున్నాం అనుకో మనకి బాగుండదు. అన్నీ ఒకసారి నాటుకున్నామంటే ఆ కాయలు కూడా అన్నీ ఒకేసారి అయితే వస్తాయి. అట్లా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇదైతే చాంపియన్ వర్సెస్ సాహో 3 రోజులు అవుతుంది, బాగానే ఉన్నాయి 3 చెట్లు కూడా ఇప్పటికి. Okay, thank you for farmers.